Doctor G V R Shastri గారు, bangladesh లో కొనసాగుతున్నటువంటి విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు, భారత్ పర్టికులర్గా bangladesh లో నివాసం ఉంటున్నటువంటి హిందూ కమ్యూనిటీని టార్గెట్గా దాడులు కొనసాగుతున్నాయి. వందల సంఖ్యలో హిందూ మతస్థులు, అక్కడ bangladesh లో మైనారిటీగా ఉన్నటువంటి హిందూ మతస్థులు మరణం చెందారు. ప్రధానంగా ప్రధాన ఆలయాలపైన కూడా ముకుమ్మడి దాడులు కొనసాగుతున్నాయి. పశ్చిమాసియాలో అశాంతి కొనసాగేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని ఇంపాక్ట్ భారతదేశంలో ఎట్లుండబోతుందండి?
అంటే భారతదేశ ఉపఖండంలో భారతదేశ విదేశాంగ విధానం చాలా ఇంపార్టెంట్. మీకు నైన్టీన్ సెవెంటీ వన్ దగ్గర నుంచి ఇది అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ మనకి left side, east side, west side రెండు ఒక రెండు అగ్నిగోళాలు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈస్ట్ వైపు ఏమో ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ వైపు ఏమో వెస్ట్ పాకిస్తాన్ అని చెప్పి రెండు అగ్నిగోళాలు పెట్టి వెళ్ళాడు.
సీరియస్ వాయిస్ బాగా.
అది అలా పెట్టించుకున్నాం మనం, మన లీడర్షిప్ ప్రాబ్లం అది. భారతదేశాన్ని విభజించే హక్కు అసలు బ్రిటిషర్స్కి లేదు. వాళ్ళు విభజించవలసిన అవసరం లేదు, వాళ్ళకి అసలు విభజించే హక్కే లేదు. ఏదో వాళ్ళ అబ్బా వాళ్ళ అబ్బగాడి సొమ్ము, వాళ్ళ బాబు గారి సొమ్ము అది భారతదేశం. నువ్వు రావడమే, పరిపాలించడమే పెద్ద బూతు, మళ్ళీ దాని మీద నువ్వు విభజించడం ఒకటి. మీరు అసలు ఏ రకంగా విభజించారు? లాహోర్ ఇండియాలో భాగం కదా, ఇదేం దేనికి నాంది అవుతుంది? మీరు ఏ రకంగా దాన్ని ఇచ్చేశారు? కానీ భారతదేశానికి ఒక విదేశాంగ విధానం, భారత ఉపఖండానికి, ఉపఖండంలో ఉన్న కంట్రీస్ శ్రీలంక, బర్మా, bangladesh, నేపాల్, మయన్మార్, ఈ మాల్దీవ్స్, మారిషియస్, ఈ సార్క్ అని పెట్టుకునే సార్క్ అని పెట్టుకునే వాళ్ళు, ఆ సార్క్ కంట్రీస్ ఇవన్నీ ఉపఖండంలోగా వాళ్ళతో వాళ్ళందరిది కనుక పాపులేషన్ చూస్తే మొత్తం అన్ని కలిపి యాభై కోట్లు ఉన్నాయి.
గ్రీన్ టీ అది
యాభై కోట్ల మంది, మొత్తం ఎకానమీ అంతా ఒక ట్రిలియన్ లేదు. అంటే రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు అవి కూడా కష్టం. ఆ మాట కూడా పెద్ద మాట వాళ్ళకి. రెక్కాడితే కానీ డొక్కాడిన చూసారు, ఆ మాట కూడా పెద్ద గొప్ప వాళ్ళకి. సగం అందరూ అడుక్కు తినేవాళ్ళే. మరి ఏంటి, ఏ ఉద్దేశం, ఎంత ఎంత అహంకారం చూసుకుని అసలు రిలీజియస్ ఫ్రాక్షన్ మీదకి వెళ్ళవలసిన అవసరం ఏంటి? మీకు రిజర్వేషన్ ప్రాబ్లం అయితే రిజర్వేషన్ దాకా ఉంచాలి. మీరు ఎప్పుడైతే హిందూ మైనార్ హిందువుల కమ్యూనిటీ మీద మీరు దాడి చేశారంటే అసలు దానికి సంబంధించింది కాదని మీరే ఒప్పేసుకున్నారు. bangladesh ఒప్పేసుకుంది.
ఇదంత పెద్ద, అది అందరికీ తెలుసు. ఇది దీని వెనకాల అమెరికన్స్ ఉన్నారు. అమెరికన్స్ అనేవాడు దిక్కుమాలుడు. ఈ దేశ ఈ ప్రపంచానికి అమెరికన్ అంటేనే దిక్కుమాలుడు. నేను హార్వర్డ్లో చదివాను, స్టాన్ఫోర్డ్లో చదివాను, అక్కడ ఉన్నాను నేను. ఈ ప్రపంచానికి ఎవరైనా ఒక వింత వింత పశువు ఏదైనా ఉందంటే అమెరికన్ అది. వాడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఓన్ సెట్స్, వాళ్ళ సెల్ఫిష్నెస్ తప్ప ఇంక వాళ్ళకి ఏం తప్పదు, వాళ్ళకి ఇంకేం తప్పదు, నాకు జరగదు. అసలు bangladesh వాళ్ళకు రోల్ ఏంటి? మీకు చైనాని ఎదిరించగలిగే సత్తా సామర్థ్యం మనకుంది, దానికి అందరికీ తెలుసు ఎందుకు అని. అదేంటంటే వాళ్ళకి నైంటీ త్రీ పర్సెంట్ అంతా దాంట్లోంచి వెళ్తుంది. మా నికోబార్ ఐలాండ్, నికోబార్ ఐలాండ్ I దగ్గర Malacca Strait is very crucial. ఆ మలాకా స్ట్రైట్ లోనే left side Indonesia, right side Malaysia ఉంటాయి. ఆ మధ్యలో దగ్గరలోనే రెండు వందల కిలోమీటర్ల రేడియస్ లో సీజెడ్ ఉంటుంది, ఇది నికోబార్ ఐలాండ్. ఆ నికోబార్ ఐలాండ్ మనం డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి కడుతున్నాం. అది కనుగంపు కంటగంపు మన వేరంటే అమెరికాకి. మనం వాళ్ళ చేతుల్లో ఉండం. చైనాని ఎప్పుడైనా నిర్బంధించాలంటే అది ఒక్కటే మార్గం. ఎందుకంటే నైంటీ త్రీ పర్సెంట్ షిప్స్ అటు నుంచే వెళ్తాయి సౌత్ చైనా సీలోకి. వాళ్ళకి దాని మీద ఆధిపత్యం కావాలి. కావాలంటే మనం మనం ఏ ఐలాండ్ ఇవ్వం, మనం అడగలేరు అంత ధైర్యంగా. దానికి బెస్ట్ ఏంటంటే ఇగో మా జవహర్లాల్ నెహ్రూ గారు ఐలాండ్ ఇచ్చేసాడు, సెయింట్ ఫోర్ట్ ఐలాండ్ అని చెప్పి bangladesh దానం చేసాడు. ఆ ఐలాండ్ పట్టుకున్నారు. ఆ ఐలాండ్ మాకు ఇచ్చేయండి, మేము మిలిటరీ బేస్ చేసుకుంటాం. ఇగో నిన్న చూశారు కదా, సిరియాలో మిలిటరీ బేస్ని తరిమేశారు. ప్రజలందరూ కలిసి అమెరికన్ మిలిటరీ బేస్ని లేపేశారు. ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. దాన్ని పట్టుకుని దానికోసం అని చెప్పి మీరు ఎంత వింత విచిత్రాలు చేశారు అంటే మనం కూడా ఆలోచించుకోవాలి, మనం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. Introspection is needed towards our self. మనం ఏం చేయగలుగుతాం? మన కూఫియా ఏజెన్సీలు ఏం చేసాయి? ఉపఖండంలో, భారతదేశంలో ఈ ఉపఖండంలో ఉన్న దేశాలు ఏ దేశమైనా వాళ్ళ నెత్తి మీద నీళ్లు వస్తే ముందు చెయ్యి పెట్టుకుని పట్టుకోవాల్సింది మనమే, మన బాధ్యత అది. అది మన భారతదేశం గుర్తించాలి. ఎవడో వచ్చి ఏం చేస్తున్నా వాళ్ళందరూ సొంతగా దూరం నుంచి నాలుగు బెడ్లు వేస్తారు. bangladesh కి రాత్రి రాత్రి వరదలు వచ్చాయన్నా, రాత్రి రాత్రి సైక్లోన్ వచ్చి కొట్టేసిందన్నా, సునామీ వచ్చి కొట్టేసిందన్నా ఎవడు ఎవడు దానికి ఎవడు పట్టించుకుంటాడు? మనం తప్పితే ఎవరు పట్టించుకోరు, ఎవరు రాలేరు కూడా అక్కడికి. బర్మా bangladesh, బర్మా ఒకటే, ఆ బర్మా ఒకటేసి ఆ చైనా వాడు వాడ వాడి వాడి యొక్క స్వార్థం ఏంటి? వాడి చుట్టుపక్కల ఉన్న దేశాలు ఏమి అన్ని మిలిటరీలో ఉండాలి. పాకిస్తాన్ మిలిటరీ దేశం, ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్ట్ దేశం, బర్మా సైన్యం దేశం, bangladesh సైన్యం దేశం, శ్రీలంక సైన్యం దేశం. ఆ శ్రీలంకను కూడా అలాగే నాశనం చేశాడు. డెట్ ట్రాప్ ఏమనంటే నాలుగు డబ్బులు వేస్తాడు, డెట్ ట్రాప్ చేస్తాడు. ఇవన్నిటి ఈ డైనమిక్స్ బేస్ చేసుకుని మన మన భారతదేశం విధ విధా విదేశాంగ విధానం ఉండాలి కదా. మీకు నేను నేను ఒక ఫోటో షేర్ చేశాను, మీకు షేర్ మీకు షేర్ చేసినట్టున్నాను నేను.
ఎస్
నిన్న ఫారిన్ నిన్న ఫారిన్ సెక్రటరీని కలిశాను.
ఎస్.
ఫారిన్ సెక్రటరీని చాలా గట్టిగా తగులుకున్నాను. ఏంటి ఇదేంటి దిక్కుమాలతనం, ఇదే మనం చదువుకున్నది, ఇదే విధ విధానం. అంతమంది హిందువులు చచ్చిపోవడం అవసరం ఉందా అసలు? మీరు అసలు షేక్ హసీనాని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ తీసుకొచ్చినా చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అది. షేక్ హసీనా వచ్చింది, ఢిల్లీ వచ్చింది, ఎవడడిగాడు మిమ్మల్ని? ఆవిడ తీసుకొచ్చినా ఎవడికి చెప్పాల్సిన అవసరం మనకు లేదే? ఎవడికి చెప్పాల్సిన అవసరం మనకు లేదే? ఆవిడ మన దేశంలో ఉందనే కదా వాళ్ళు అక్కడ చచ్చిపోయారు. ఇజ్రాయెల్ వాడు వెళ్ళి అక్కడ ల్యాబ్ అక్కడికి వెళ్ళి చంపే వచ్చాడు. ఎవరికైనా ఎప్పటికి ఒప్పుకోవట్లేదు, నేను చంపానని చెప్పడం, చంపలేదని చెప్పడం. హమాస్ చీఫ్ని హమాస్ చీఫ్ని ఇజ్రాయెల్ ఏం చెప్తాను? Neither they they are denying, they are accepting. అలాంటిది మీరు తీసుకొచ్చింది హెలికాప్టర్లో తీసుకొచ్చాం, ఇక్కడ హిడెన్ డేస్ బేస్ ఢిల్లీలో హిడెన్ బేస్ తీసుకొచ్చాం. ఎవడు అడిగాడు మమ్మల్ని? ఇది ఎక్కడ కూట్నీతి? రాజనీతి, కూట్నీతి. కూట్నీతిలో ఉండాలి కదా. కూట్నీతిలో ఎందుకు చెప్పాలి? ఎవడికి చెప్పాలి? ఎవడబ్బా సొమ్మని చెప్పాలి మనం? మన భారతదేశం చుట్టూ ఉన్న దేశాలతో మన ఇష్టం వచ్చిన మనం ఎలాగే ఉంటాం. మనం ఎవడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. హిందువుల మీద దాడి చేసే అంత ధైర్యం చేశారా? నైన్టీన్ సెవెంటీ వన్లో మనం లేకపోతే వాళ్ళు లేరు కదా. మన భారతదేశాన్ని పణంగా పెట్టి భారతదేశాన్ని పణంగా పెట్టి అదే దిక్కుమాలిన అమెరికానే యూకే వాడు వచ్చి మన మీద కొట్టేయడానికి ట్రై చేశాడు కదా. రష్యా లేకపోతే మనం లేవు, రష్యా లేకపోతే మనం లేవు.